నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరు మండలంలోని ముగ్గు వెంకటాపురంలో ఉన్నాము. ఇక్కడ కువ్వారపు వెంకటేశ్వర్లు అని అతను ఆ, మూడు సంవత్సరాల క్రితం అతను క్యాన్సర్ వచ్చింది. సో వాళ్ళు బసవతారకం హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఇతనికి థైరాయిడ్ ఉందని, సర్జరీ ప్రాబ్లం అయిద్దని ఆపేశారట. సో ఇప్పుడు వాళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు. హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వాళ్ళు ట్రీట్మెంట్కి పోవటానికి కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా చాలా క్రిటికల్గా ఉందని చెప్తున్నారు. సో అసలు ఆ పరిస్థితి ఏంటనేది మన వాళ్ళ భార్యతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
నమస్తే. ఓకే, ఏం పేరు?
వెంకటేశ్వరరావు అండి. కువ్వారపు వెంకటేశ్వర వెంకటేశ్వరరావు కువ్వారపు వెంకటేశ్వరరావు గారు వాళ్ళ భార్యనండి.
కువ్వారపు వెంకటేశ్వరరావు. పెద్దగా మాట్లాడండి.
నా పేరు మరి.
బసవతారకం మరియమ్మ.
హాస్పిటల్కి వెళ్ళి వచ్చామండి. మళ్ళీ వెళ్ళాలంటే మాకు ఇబ్బందిగా ఉంది.
ఆ, ఆ,
ఛార్జెస్ కూడా లేవు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది.
ఉమ్, ఆ.
ఇంట్లో వెళ్ళటం కూడా కష్టంగా ఉందండి.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలండి.
ఆ, ఇద్దరు ఆడపిల్లలా?
ఇద్దరు ఆడపిల్లలండి.
ఇద్దరు ఆడపిల్లలు. మళ్ళీ హైదరాబాద్ పోవటానికి కూడా మీకు చాలా ఇబ్బందిగా ఉందా?
ఇబ్బందిగా ఉందండి బాగా.
ఆ, ఇప్పుడే ఆ, చాలా పేదరికంలో ఉన్నారు.
ఏమీ లేని స్థితి అండి మాది.
కడుపు
చేసుకుంటే తినేటోళ్ళమండి. ఆయనే మూలన పడ్డాడు.
ఆయన మూలన పడేటాల మీరు ఆయన చూసుకుని రావాల్సి వస్తుంది అన్నాడు.
అవునండి.
పనికి కూడా పో- పనికి కూడా పోవద్దు కాదు.
నేను పని పనికి వెళ్ళైతే కావట్లేదు.
ఆ.
బాగా పనికి వెళ్ళైతే కావట్లేదండి.
మేము ఇబ్బందిగా ఉంది.
ఎవరైనా దాతలుంటే సహాయం చేయాలని కోరుకుంటున్నానండి.
ఏమమ్మా, ఏమవుతారు?
అరిగల మరియమ్మ అండి. నేను చెల్లిని అవుతానండి. నేను మా అన్నయ్యకి మూడు సంవత్సరాలు అవుతుందండి క్యాన్సర్ వచ్చి.
చెల్లెనవుతారు. ఏంటి మీ అన్నయ్య ప్రాబ్లం ఏంటి? ఆ,
చూపించుకోవడానికి కూడా డబ్బులు లేవు హాస్పిటల్లో.
ఆ,
ఇద్దరు ఆడపిల్లలే మా అన్నయ్యకి.
ఆ,
వాళ్ళ పరిస్థితి బాగోలేదు అసలు.
ఆ. మరి హైదరాబాద్ పోలేదా అసలు?
హైదరాబాద్ పోవటానికి డబ్బులు కూడా లేవండి.
ఆ, ఇంతకుముందు పోయి వచ్చారా? ఆ,
ఒకసారి పోయి వచ్చారండి.
ఆ, ఆ, ఆ.
పోయి వస్తే ఏమీ చూడలేదు.
ఇప్పుడు పోవటానికి కూడా ఆ, ఉమ్, ఇప్పుడు ఆ మరి ఆ భార్య ఇప్పుడు దగ్గరే ఉండాలా?
పైసలు లేవండి అసలు. రూపాయి కూడా డబ్బులు లేవు.
పనికి పోతుందా ఏమో?
పనికి వెళ్ళట్లేదండి.
ఆ, ఎందుకు మరి ఇప్పుడు ఆయన దగ్గర ఉండాల్సి వస్తుందా?
మా అన్నయ్య దగ్గరే ఉంటుందండి మా వదిన.
ఆ, మీ వదిన మీ అన్నయ్య దగ్గర ఉంటుంది, వాళ్ళు పనికి కూడా పోవద్దు కావట్లేదా?
అవట్లేదండి.
మరి బ్రతుకు తెరువు కూడా
ఏమీ లేదండి. వాళ్ళు బతకటానికి కూడా కష్టంగా ఉంది.
ఆ, ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు.
ఆ, మరి ఇప్పుడు ఏం చేయమంటారు?
వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ఉంటే డబ్బులు సహాయం చేయండి.
ఎవరన్నా దాతలు, ఎవరికన్నా దాతలు పేదవారికి సహాయం చేయాలని ఉంటే మీ అన్నయ్య గారికి ఏమన్నా సహాయం చేయమని.
దాతలు ఉంటే ఎవరన్నా మా అన్నయ్య గారికి సహాయం చేయండి ఎవరన్నా దాతలు ఉంటే.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు పేదరికంలో ఉన్నారు. లేచే స్థితి కూడా లేదు మా అన్నయ్యకి.
ఓకే.
మేము చెల్లిని అయితే
ఉమ్.
వాళ్ళ పరిస్థితి బాగోలేదండి. మా అన్నయ్య బాగుంటేనే మేము బాగుండేది.
ఇదే అండి వాళ్ళ భార్య కానీ వాళ్ళ సోదరి కానీ పాపం వాళ్ళ అన్నయ్యకి క్యాన్సర్ వచ్చిందని ఆ వాళ్ళ సోదరి ఆమె ఎంత బాధపడుతుందో మనం చూస్తున్నాం. దాతలు ఎవరైనా, అది పెద్ద అమౌంట్ కాదు, మనకి ఎంత చేత అయితే అంత వాళ్ళ నంబర్కి ఎంతో కొంత, మనము ఎంతోమంది మనుషులు ఉన్నాం, వాళ్ళకి చేతనైనంత సహాయం మన చేతనైన ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేసి దాతలు వాళ్ళ తోడ్పడండి. ఇద్దరు ఆడపిల్లలట, వాళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు. సో మనం Rasko samba ఛానల్ తరపున ఇటువంటి వాళ్ళకి ఎంతో కొంత మనం వాళ్ళని చూపెట్టినట్టయితే దాతలు ఎవరైనా వాళ్ళకి సహాయం చేయాలంటే ఇటువంటి పేదలు చేయండి. ఎందుకంటే వాళ్ళ చెల్లి కూడా చూడండి, వాళ్ళ భార్య కానీ వాళ్ళు వాళ్ళ అన్నయ్య బాగుంటేనే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుందని ఆమె ఆవేదన చెందుతుంది, బాధపడుతున్నారు. సో దాతలు దయచేసి ఇటువంటి వాళ్ళకి స్క్రోలింగ్ అవుతుంది, ఆ నంబర్లో మీరు మీ చేతనంత సహాయం చేసి వాళ్ళ తోడ్పడమని మేము కోరుకుంటున్నాం.
కింద చేతనైనంత.
Thank you.